అందరికీ నమస్కారం. ఏదైతే ఎన్డీఏ కూటమి ఏర్పడిన దగ్గర నుంచి మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ ప్రతి అంశాన్ని ఒక్కొక్కదాగా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ పేద మధ్యతరగతి కుటుంబాలకి అండగా ఉంటూ నడుస్తుంది ప్రభుత్వం. నిన్న పెట్టిన బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్దపీట వేయటం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే చిరు వ్యాపారస్తులకి ఊతమిచ్చేలాగా పన్నెండు లక్షల రూపాయల వరకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తూ నిర్ణయం తీసుకోవటం చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులందరికీ కూడా మంచి నిర్ణయం అని మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇంత చక్కగా కూటమి ప్రభుత్వం ప్రజలకు అండగా నిలబడుతూ ముందుకెళ్తా ఉంటే ఏదైతే వైసీపీ లేని అవుట్డేటెడ్ నాయకులు కొంతమంది షెల్టర్ కోసం అన్ని పార్టీ గుమ్మాలు తొక్కే పరిస్థితి ఏర్పడింది. తొక్కితే కాకుండా వాళ్ళ ఉనికి చాటడానికి మా అధినాయకత్వం మీద అవాక్కులు చవాకులు పేలటం జరుగుతూ ఉంది. వారందరికీ ఒకటే చెప్తున్నాం, అన్ని అదుపులో పెట్టుకోకపోతే తగిన చర్యలు తీసుకోక తప్పదు. మొన్న జరిగిన పోలిట్ బ్యూరో మీటింగ్ లో యువనేత నారా లోకేష్ గారు ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఏదైతే అవినీతి మంత్రులు నోటికి ఇష్టం వచ్చినట్టు అద్దు అదుపు లేకుండా మాట్లాడే నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరి మీద ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి తగిన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ పరంగా ఆదేశించడం రాబోతా ఉంది. అందులో ముఖ్యంగా ప్రథమంగా ప్రప్రథమంగా మన నియోజకవర్గానికి సంబంధించిన నాలుగు నాయకుడి మీద ఒక ఏర్పాటు చేయబోతా ఉంది ఒక కమిటీ. అతను దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమందికి ఎన్ఓసీలు ఇచ్చారు, ప్రభుత్వ భూముల్ని ఏ విధంగా కొట్టేశాడు, ఆర్యవైశ్య ఆస్తుల్ని ఆర్యవైశ్య సత్రాల్ని ఏ విధంగా గుల్ల చేశాడు అనే ప్రతి అంశం మీద కూడా ఎంక్వైరీ చేసి ముందుకెళ్ళబోతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. కానీ వీటన్నిటిని తప్పించుకోవటానికి కూటమిలో ఏదో పార్టీ షెల్టర్ చేరే విధంగా అతను ప్రయత్నిస్తా ఉన్నాడు. కానీ హిందువులు ఎవ్వరూ కూడా అతన్ని దరిదాపుల్లో కూడా రానిచ్చే పరిస్థితి లేరు. ఏదైతే గతంలో అతను మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినాయో ప్రజలందరికీ కూడా తెలుసు. కూటమి నాయకులు సమిష్టిగా పోరాటం చేస్తే అందరి మీద కేసులు పెట్టి ఈ నియోజకవర్గం మీదే కాదు విజయవాడలో అనేక ప్రాంతాలకు సంబంధించిన నాయకులందరి మీద కూడా కేసులు పెట్టి నానా ఇబ్బంది పెట్టిన పరిస్థితి అందరం కూడా చూసాం. కానీ ఈ రోజు కూటమి నాయకులందరూ కష్టాన్ని చేరిచ్చి ఈ రోజు సుఖ సంతోషాలతో పేద ప్రజలకు అండగా వాళ్ళ యొక్క పథకాలు అందించే విధంగా ముందుకెళ్తా ఉంటే వాళ్ళలో చిచ్చు పెట్టే విధంగా ఈ రోజు మళ్ళీ అతను వ్యవహరించటం అతని వ్యవహార శైలికి నిదర్శనం. అతను ఏ గొడుగు కిందకి వెళ్తా అన్నా కూడా ప్రజలు ఉపేక్షించే పరిస్థితి లేదు, ప్రజలు దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు. అతను చేసిన పాపాలు చిన్న పిల్లగాన్ని అడిగినా కూడా ఉలిక్కి పడే అంశాలు అందరికీ కూడా ఈ రోజు కూడా గుర్తున్నాయి. ఏ విధంగా అయితే హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు కనకదుర్గమ్మ వారిని అపవిత్రం చేయటం, అలాగే రాముల వారి తలకాయని తీసేసే విధంగా ఆ రోజున తీసుకున్న వాటి మీద చర్యలు లేకపోవటం, అంతర్వేది రథం దగ్ధం, ఇలా లెక్కేసుకుంటూ పోతే సాక్షాత్తు భద్రాచలం రాముల వారి భూములు కొట్టేయడానికి కూడా స్కెచ్ చేసిన ఘనత ఈ యొక్క వ్యక్తిదే అన్న సంగతి అందరికి కూడా తెలిసిందే. తిరుపతి లడ్డూ విషయంలో కూడా ఆ నెయ్యి కంపెనీ కాంట్రాక్టర్ కూడా ఇతను మంత్రిగా ఉన్నప్పుడే నిర్ణయం తీసుకోవడం జరిగిందని మేము అనేక మార్లు చెప్పాం. అక్కడ ఒక్క చోటే కాదు, విజయవాడ పశ్చిమ ప్రాంతంలో అనేక రకాల ప్రభుత్వ భూముల్ని అన్యాక్రాంతం చేస్తూ ఎవరికైతే కుటుంబ గొడవలు ఉన్నా కూడా అతని పదవిని ఉపయోగించి అతని అహంకారాన్ని ప్రదర్శించి వారి యొక్క ఆస్తులు లాక్కునే ప్రయత్నం కూడా చేశాడు. ఈ రోజు మళ్ళీ అతను ఉనికి కోసం నేను అక్కడికి వెళ్తున్నా, నేను ఇక్కడికి వెళ్తున్నా, ఈ నాయకుడికి టచ్ లో ఉన్నా అని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. అతను ఏ రాజకీయ పార్టీ కూడా దగ్గరికి తీసుకోదు, తీసుకో నియమని మరొకసారి తెలియజేస్తూ అతని గుణపాఠం అందరూ ప్రజలు చెప్పేశారు. ఈ నియోజకవర్గ ప్రజలు చేదరించుకున్నారని తెలిసే, సొంత సామాజిక వర్గం వాళ్ళు కూడా ఇతను వద్దనుకుంటున్నారని తెలిసే ఇక్కడి నుంచి పక్క నియోజకవర్గానికి పంపించారు. అక్కడ కనీసం అక్కడ మా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి నాయకుడికి వచ్చిన ఓట్లంతా కూడా, మెజారిటీ అంతా కూడా ఇతనికి ఓట్లు రాకపోవటం ఇతని యొక్క ఫెయిల్యూర్ యొక్క నిదర్శనం. ఇతను ప్రత్యేకంగా ఇప్పుడు ఎలగబెట్టేదేమి లేదు. ఇతని గురించి భాగోతం కావాలంటే అతనితో పక్కనే తిరుగుతున్న పోతిన మహేష్ అడిగితే కుంభాలు కుంభాలుగా చెప్తాడు. వాళ్ళిద్దరికే తెలుసు ఈ విషయాలన్నీ కూడా. ఎన్ని రకాలుగా యుద్ధాలు చేశారు, ఎన్ని రకాలుగా అక్రమాలు చేశారు, ఎన్ని రకాల అన్యాయాలు చేశారు అనేది. కావున దీని గురించి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. చాలా మంది ఆందోళన చెందుతున్నారు, అన్న ఏదో వేరే పార్టీలోకి వస్తున్నాడంట ఏంటన్నా అని చెప్పి భయాలు భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు ప్రజలు. ఒకటే చెప్తా ఉన్నాం, పశ్చిమ ప్రజలకి మేమందరం కూడా అండగా ఉంటాం. ఏ కోశానా కూడా కూటమిలోని పార్టీలు అతని దగ్గరికి చేర్చుకోవని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. పశ్చిమ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నాయకులు అందరం సమిష్టిగా పనిచేస్తా ఉన్నాం. ఏదైతే మేము చెప్పినట్టు నలభై వేల మార్కుని తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు రీచ్ అవడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్ లో దాదాపు ఎనిమిది వేల ఓటింగ్ వరకు కూడా ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కూడా కలిసి నిర్దిష్టగా ఒక తాటి మీద పనిచేసి ఆ రోజు ఓటర్లు నమోదు చేయడం జరిగింది. ఇలా సమిష్టిగా అందరం కూడా పనిచేసుకుంటా వెళ్తున్నాం. ఏదైతే ప్రాంతాలు ఈ ప్రాంతంలో మన ప్రజలు, మా యొక్క కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ఇబ్బంది పడ్డారో వారికే కూటమి ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటుందని, వారిని ఇబ్బంది పెట్టిన నాలుగు అడుగుల నాయకుడు సంగతి తేల్చేంత వరకు కూడా మేము ఎవరు నిద్రపోమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.